Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. దానికంటే ముందు ఇక్కడ నేను చూపిస్తున్న ఆకు మీకు ఎక్కడైనా చూసినట్టు అనిపిస్తుందేమో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇది మనకి ముఖ్యంగా ఊర్లలో చాలా కనిపిస్తుంటుంది. చేలల్లో కలుపు మొక్కలతో పాటు ఇది కూడా ఉంటుంది. దీన్ని కూడా ఒక కలుపు మొక్కలాగానే తీసి పడేస్తూ ఉంటాము. కాకపోతే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. అదే తెల్ల గల్జేరాకు. దీన్ని punarnava అని కూడా అంటారు. దీనిలో రెండు రకాలు ఉన్నాయి, thellagaljeru ఉంది, erragaljeru కూడా ఉంది. సో ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మరి దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటో మనం వంట చేస్తూ మాట్లాడుకుందాము. నేను ఈరోజు దీన్ని కందిపప్పుతో చేస్తున్నాను. అందుకోసం నేను కందిపప్పును ముందుగా కడిగి కుక్కర్లో వేసుకుంటున్నాను. సో తర్వాత ఈ ఆకును కూడా జాగ్రత్తగా ఇసుక లాంటివి లేకుండా, దీనిలో సన్న ఇసుక లాంటిది ఉంటుంది కదా, సో ఇసుక లాంటిది లేకుండా జాగ్రత్తగా కడిగి ఆకును కూడా కుక్కర్లో వేసుకుంటున్నాను. సో ఇప్పుడు అందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిగడ్డ, 2-3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత అందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం కూడా. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. సో కారం కూడా వేసుకొని, వీలైతే ఇక్కడే మీరు కావాలంటే కొంచెం చింతపండును కూడా వేసుకొని డైరెక్ట్గా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. కాకపోతే ఇది సమ్మర్ కాబట్టి నేను పప్పు చారు సపరేట్గా చేద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా సమ్మర్లో, సో అందుకోసం అని చెప్పేసి. సో ఇప్పుడు ఇది ఉడకడం కోసమని కావాల్సినంత నీరు పోసి దీన్ని ఒక 4 నుంచి 5 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. సో దీన్ని కందిపప్పుతోనే కాదు, పెసరపప్పుతో చేసినా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి చేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది మనకు పప్పు మంచిగా ఉడికిపోయింది. దీన్ని పోపు పెట్టేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీకు తెలుసు కదా, పోపు పెట్టుకోవడానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇక దీని హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే, ఇది తీసుకోవడం వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, డయాబెటీస్, ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇది. ఇది తీసుకోవడం వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇది ఇంత మంచి గుణాలు ఉన్నాయి ఈ ఆకులో. ప్లస్ దీన్ని ఆయుర్వేదంలో కూడా చాలా ఉపయోగిస్తారంట, చాలా మంచిదట ఆరోగ్యానికి. సో దీంట్లో మెగ్నీషియం, కాల్షియం, సోడియం లాంటివి ఇంకా చాలా రకాలైన అవి కూడా ఉన్నాయి. సో మనకి ఇది తెలియక ఇన్ని రోజులు దీన్ని ఒక చూసి కూడా మనం లైట్ తీసుకున్నాము, దీన్ని ఒక కలుపు మొక్కలానే ట్రీట్ చేసాము. తెలిసిన వాళ్ళు మాత్రం దీన్ని కుండీలో వేసుకొని మరీ పెంచుకుంటున్నారు. దీని బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు. సో ఇప్పటికైనా మీకు ఎవరికైనా ఈ ఆకు కనిపిస్తే తెచ్చుకోండి, మంచిగా వండుకొని తినండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.